నమస్తే, Y M six news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గం మరింత అభివృద్ధి జరగాలంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీతోనే సాధ్యమని కంటోన్మెంట్ బీజేపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ T.N వంశ తిలక్ అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక మల్లికార్జున్ నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తొలి దళిత ఉప సభాపతి, మాజీ మంత్రివర్గంలో పనిచేసిన T.N సదాలక్ష్మి చేసిన సేవలను గుర్తించి కంటోన్మెంట్ నివాసి అయిన మాదిగ సామాజిక వర్గానికి చెందిన నన్ను బీజేపీ అధిష్టానం గుర్తించి ఎమ్మెల్యే టికెట్ అవకాశాన్ని కల్పించారని తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా బీజేపీ పార్టీకి ఎంతో సేవ చేస్తున్నానని, అధిష్టానం నన్ను గుర్తించి నాకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే టికెట్ కేటాయించినందుకు పార్టీ పెద్దలకు, మందకృష్ణ మాదిగకు మరియు కంటోన్మెంట్ బీజేపీ పార్టీ సీనియర్ నాయకులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదంతో, అమిత్ షా గారి ఆశీర్వాదంతో, నడ్డా గారి ఆశీర్వాదంతో మరియు రాష్ట్ర నాయకత్వం మాన్యులు కిషన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, లక్ష్మణ్ గారి ఆశీర్వాదంతో, అట్లాగే పార్లమెంట్ సభ్యులు, పార్లమెంట్ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ గారు, మందకృష్ణ మాదిగ గారు మరియు బోర్డు మెంబర్స్ ఇక్కడ రామకృష్ణ గారు, మల్లికార్జునన్న గారు, అందరి పెద్దల ఆశీర్వాదంతో నాకు కంటోన్మెంట్లో బై ఎలక్షన్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం అధిష్టానం ఇచ్చింది. దానికి పెద్దలందరికీ, ఆ భగవంతునికి మరియు అట్లాగే తల్లిదండ్రులకి, నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు అర్పిస్తూ, శ్రీమతి T.N సదాలక్ష్మి గారు మొట్టమొదటి మహిళా దళిత్ డిప్యూటీ స్పీకర్, తర్వాత అట్లాగే మొట్టమొదటి దళిత్ మహిళా మినిస్టర్. తొమ్మిది శాఖలను ఆమె నిర్వహించారు, ఇంక్లూడింగ్ ఎండోమెంట్స్ కానీ, స్మాల్ సేవింగ్ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, చైల్డ్ వెల్ఫేర్ కానీ, అట్లా తొమ్మిది శాఖలు నిర్వహించారు. లక్డికాపూల్లో ఉన్నటువంటి రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ మా ఇల్లుగా ఉండే. వారు జన్మించింది బొలారంలో. మన ఇప్పుడు ఆర్య సమాజ్ ఉంది కదా, దాని వెనకాల బస్తీలో అమ్మగారు జన్మించారు. నాన్నగారు లేట్ శ్రీ డాక్టర్ టివి నారాయణ గారు పద్మశ్రీ అవార్డు. టూ థౌజండ్ సిక్స్టీన్లో నాన్నగారికి పద్మశ్రీ అవార్డు వచ్చింది. అయితే ఆయన బొలారం నుంచి వెంకయ్య గారు అన్నటువంటి మా తాతయ్య గారికి మొ మొట్టమొదటి సంతానం.
అంటే సిస్టర్ ఉంది పెద్ద ఆమె, కానీ మొగ సంతానం నాన్నగారు. ఆయన టీచర్గా మొదలుపెట్టి ఆయన జీవితాన్ని హంబుల్గా అక్కడి నుంచి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా, మొట్టమొదటి మెంబర్గా ఆయన ఆ స్థాయికి ఎదగడం, అట్లాగే ఎస్సీ కమిషన్ మెంబర్గా జస్టిస్ పున్నయ్య గారి కమిటీలో ఆయన మెంబర్గా ఉండడం, ఆంధ్రప్రదేశ్ జిల్లాలన్నీ తిరగడం తెలంగాణతో సహా. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటి Dalit Sanskrit presidential award Shankar Dayal Sharma గారి చేతుల మీదుగా, మన నాగు ఫణి శర్మ గారు ఉన్నారు కదా, ఆయనతో పాటు ఏకైక దళిత వ్యక్తి సాంస్క్రిట్ ప్రెసిడెన్షియల్ అవార్డు దొరికింది నాన్నగారికి. అది జాతికి గర్వకారణం, బొల్లారంకి గర్వకారణం, కంటోన్మెంట్కి గర్వకారణం, తెలంగాణకి గర్వకారణం. కానీ ముప్పై ఐదు సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తి చనిపోయినారు. మనం ఎక్కువ మాట్లాడదు, సమస్య గురించి నేను ప్రధానంగా మాట్లాడతాను. ఈ సందర్భంగా చనిపోయినటువంటి లాస్య నందిత కూడా నేను నివాళులు అర్పిస్తున్నాను. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. అయితే సమస్యలు తీరలేదు, ముప్పై ఐదు సంవత్సరాలు అయినా కూడా సమస్యలు తీరలేదు కాబట్టి దాని మీద నేను దృష్టి తప్పకుండా కేంద్రీకరించి ఆ సమస్యలు తీరుస్తాను. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ రోజు రోజుకి నిర్వీర్యం అవుతుంది. గతంలో ప్రభుత్వం ఉన్నది కాబట్టి గెలిచారేమో, ఇప్పుడు అవకాశం తగ్గుతుంది. పైకి ఎగిరినటువంటి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కుప్పగూడడం అన్నది చాలా అరుదుగా జరుగుతుంది, చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, కాళేశ్వరం కరప్షన్ కానీ, ఒంటెద్దు పోకడ కానీ, డిక్టేటోరియల్ యాటిట్యూడ్ కానీ, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ కానీ, ఇంకా వివరాలు చాలా వస్తున్నాయి. అటువంటి పరిస్థితి నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది పోటీకి అవకాశం ఇస్తే కూడా నిలబడటం లేదు, పోతున్నారు. దానికి ప్రధానంగా అవకాశం లేదు. మరి ఇంకొక పార్టీ కాంగ్రెస్ పార్టీ, మరి వాళ్ళు హామీలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు నిలబెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ప్రజల్లో వాళ్ళ మీద నమ్మకం రోజు రోజుకి సన్నగిలుతుంది. మరి ఇక్కడ నుంచి ప్రధానంగా ఉన్నటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన Guinness Book of World Record ఇవ్వాలని చేసి నేను అభ్యర్థిస్తున్నా. ఒక్క రోజులో మూడు పార్టీలు మారినటువంటి వ్యక్తి ఎవరు లేరు. ఊసరవెల్లి కూడా అసహ్యించుకునేటటువంటి పరిస్థితి, ఊసరవెల్లి కూడా ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితి ఆయన చూసి, మరి ఆయన లాస్ట్ టైం కూడా ఇక్కడ పెద్దలు వారికి అవకాశం ఇస్తే ఎంతోమంది స్థానిక నాయకులు కోరుకున్నటువంటి దశకాలు పనిచేసినటువంటి నాయకులకు అవకాశం రాకుండా పారాషూట్ నాయకుడిగా వస్తే ఆయనకు పార్టీ అవకాశం ఇస్తే ప్రామిస్ చేసి, ఆయన దేవుడి మీద కూడా ప్రామిస్ చేసి నాకు తెలిసింది, మరి ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈటల రాజేందర్ గారు ఎంపీ అభ్యర్థితో ఉండి సాయంత్రం మాయమైపోయి కాంగ్రెస్ పార్టీలో తేలినటువంటి వ్యక్తి. నీతి నిజాయితీ ఉందో లేదో ప్రజలు నిర్ణయిస్తారు, నేను మాట్లాడితే బాగుండదు. మరి వారందరూ కూడా రాజకీయంలో ఎథిక్స్ అవసరము. మరి అటువంటి వ్యక్తి, స్వార్థంతో వచ్చినటువంటి వ్యక్తి ప్రజలకు ఏం న్యాయం చేస్తారో ప్రజలే ఆలోచించుకోవాలి. మరి ఈరోజు ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మాన్యులు నరేంద్ర మోదీ గారు ప్రపంచంలోనే ఆయన భారతీయ భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను పతాక శీర్షిక వైపు తీసుకొస్తున్నారు. ప్రపంచంలోనే ఆయనని గర్వించదగ్గ స్థాయికి భారతదేశాన్ని తీసుకెళ్తున్నారు. అటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు తప్పకుండా అందరి ప్రజల ఆశీర్వాదంతో రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని నాకు నమ్మకం ఉంది. అటువంటి అవకాశం ఇక్కడ బై ఎలక్షన్ మీరు ప్రధానంగా గమనిస్తే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు బై బై ఎలక్షన్ వచ్చినా మెజారిటీగా కొన్ని చోట్ల గెలలేదు కానీ మెజారిటీగా గెలుచుకుంటూ వచ్చింది. ఇక్కడ కూడా మేము ఆ ట్రెండ్ కంటిన్యూ చేస్తాం. బై ఎలక్షన్ కూడా తప్పకుండా మేము గెలిచి తీరుతాం. గెలిచి నరేంద్ర మోదీ గారికి గిఫ్ట్ ఇస్తాం. దేశం కోసం, ధర్మం కోసం, న్యాయం కోసం సబ్కా సాత్ సబ్కా వికాస్గా పనిచేసేటటువంటి భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా కంటోన్మెంట్లో రిలవెంట్ కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్ ఇక్కడ గెలిస్తే ఎంపీ కూడా గెలిచేటటువంటి అవకాశం ఉంది. నేను కూడా శాయశక్తులా పనిచేస్తా, అందరి సపోర్ట్తో నేను గెలిచేటటువంటి ప్రయత్నం చేస్తా. రెండు గెలిస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ ఇక్కడ వస్తుంది కాబట్టి కేంద్రం నిధులు కానీ ఇక్కడ రావాల్సినటువంటి అన్ని వనరులు కానీ సమకూర్చి ప్రజలకు న్యాయం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు పాస్పోర్ట్ మాత్రమే వచ్చింది, గెలిస్తే అసెంబ్లీలో వీసా వచ్చి అడుగు పెడతాం. అందరి సహాయ సహకారాలతో సపోర్ట్తో అసెంబ్లీలో ప్రజల వాణిని మీ గొంతుకనయ్యి, మీ ప్రశ్నించే వ్యక్తినయ్యి, మీ సమస్యలకు పరిష్కారం చూపించేటటువంటి వ్యక్తిగా నేను ప్రయత్నం చేస్తాను. నాకు అవకాశ అవకాశం ఇచ్చి ఆశీర్వదించాల్సిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. పెద్దలందరి మార్గదర్శకత్వంలో నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు కూడా దయచేసి మీ సలహాలు సూచనలు మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ వినమ్రంగా నమస్కారం.
క్యాండిడేట్ డిక్లేర్ చేసిండ్రు. ఫుల్ ఫ్లెడ్జ్ సబ్జెక్టు అన్ని విధాలు ఆలోచించి ఈ ఊసరవెల్లి టైప్ ఉన్నటువంటి వ్యక్తులను కాకుండా ప్రజల కోసము నిరంతరం పాటుపడి సంఘ్ పరివార్ విషయంలో కానీ రాష్ట్ర విషయంలో దేశ విషయంలో అన్నీ సెలెక్ట్ చేసి అన్ని విధాల బేరీ చేసుకొని ఒక వర్గానికే కాకుండా మాలా మాదిగా అందరికీ కూడా సమాన చూడాలనే ఉద్దేశంతో ఇలా మా వంశ తిలక్ గారికి ఇచ్చినందుకు మేము పార్టీ అధిష్టానానికి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నామినేటెడ్ మెంబర్ రామకృష్ణానికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇక చా చాలా తక్కువగా మాట్లాడదాం. ఈరోజు మూడే మూడు విషయాలు, ఎక్కువద్దు. ఒకరేమో సాయన్న మచ్చలేని నాయకుడు. కానీ బీఆర్ఎస్ పార్టీలో వచ్చిన తర్వాత ఈరోజు ఎటువంటి పరిస్థితి ఉంది మీకు తెలియంది కాదు. ఆ పార్టీకి వచ్చిన తర్వాత ఆరోగ్యంతో పాటు మనిషే చనిపోయాడు. తర్వాత ఆ పార్టీలో అమ్మాయికి ఇక్కడ అన్యాయం జరిగింది. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా సూటిగా, నిన్న మొన్న వచ్చినటువంటి ఆరోపణల విషయంలో మాట్లాడుతున్నాం. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఒక్కొక్కటి యాభై లక్షల, మూడు కోట్ల, నాలుగు కోట్ల మేము తిన్నామా, మా ఫ్యామిలీ తిన్నదా, లేకుండా లేకుండా నా కార్యకర్తలు తిన్నారా, మా అనుచరులు తిన్నారా, ఇవన్నీ బేరీ చేసుకొని దీంట్లోనే టైం చేస్తున్నారు తప్ప వాళ్ళు ప్రజలకు ఏం చేస్తామనే దాని మీద లేరు వాళ్ళు.
పదిహేడు కోట్లు.
నిన్న రాజశేఖర రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఎమ్మెల్యే గారు, ఒకవేళ తప్పు జరిగితే జరిగి ఉండొచ్చు అంటున్నాడు. మొన్ననేమో ఒక అమాయకురాలు ఆడపిల్ల మీద వేస్తారు ఆ పండాలు అన్నాడు కేటీఆర్. మళ్ళీ ఇవాళ తప్పు జరిగితే జరిగి ఉండొచ్చు అని చెప్పి రాజశేఖర రెడ్డి అంటున్నారు. ఎక్కడ పోయినా దండం పెట్టగానే అన్నా నువ్వు చెప్పాలి నావే, మన ఓటు మీకే మోడీ సాబ్. అరే కాదురా నాయనా, నేను మోడీ పార్టీలో లేనురా బాబు, నేను ఇంకో పార్టీలో అని చెప్పుకునే వరకే ఆయన టైం అయ్యేటట్టుంది. ఆయన ఎంబడి చే ఇప్పుడు చేరిన కొత్త కొత్త నాయకులు, సీనియర్ నాయకులు అందరికిట వాళ్ళు పోయి అయ్యా మేము ఈ పార్టీలో లేమురా నాయనా, ఇగో ఈ పార్టీలో నన్ను చెప్పే లోపంటే ఎలక్షన్లు అయిపోతున్నాయి. కానీ కేవలం ఒక బీజేపీ పార్టీ మేము ఇరవై కోట్ల అభివృద్ధి చేసినాం రెండేళ్ళ, ఇంకా ఇరవై కోట్ల అభివృద్ధి చేస్తాం. ఇగో మాకు ఓటేయండి, మా మేనిఫెస్టో చూడండి, మా క్యాండిడేట్ను చూడండి, మా ఎంపీ క్యాండిడేట్ను చూడండి అని మేము చెప్తున్నాం. ఇక్కడ వీళ్ళ ఈ స్కాములకు ఈ పార్టీ మారుతందుకు ఇవి చెప్పడానికే అయిపోతున్నాయి. అసలు ఈ నాయకులు కూడా ఎందుకు మారుతున్నారో అర్థమవుతలేదు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు మారింది కూడా ఎవరికి తెలుస్తలేదు. అసలు ఏ పార్టీలో ఏ నాయకుడు ఉంటున్నాడో ఎవరికి అర్థమవుతలేదు. నాకు అనిపిస్తుంది ప్రెస్ల కన్నా తెలుసా అని అసలు ఏ లీడర్ ఏ పార్టీలో ఉంటాడు.
అన్న
కాబట్టి ఇలాంటివన్నీ కాకుండా కేవలము అభివృద్ధి విషయంలోనే కంటోన్మెంట్ ఫ్యూచర్ కోసమే పనిచేస్తామే అని బీజేపీ క్లియర్గా చెప్తా ఉంది.
అన్న ఇప్పుడు ఊసరవెల్లి.